వాగులు పొంగి చాలా ఇబ్బందికర పరిస్థితిలో విజయవాడ సిటీ ఉండడం చాలా బాధాకరం. నేను రాత్రి అంతా ఫాలో అయ్యి పడుకుని తెల్లవారుజామున రెండున్నరకు లేచాను. మా బాసు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, వెళ్ళారా లేదా, ఇంకా ఏం చేస్తే ముందు పడవలో కనపడ్డారని సెల్ ఆన్ చేశాను. మా చంద్రబాబు నాయుడు గారు టార్చ్ లైట్ వేసి ఫుడ్ అందిస్తున్నారు. చాలా సిగ్గుపడ్డాను నేను కూడా. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంత వయసులో అర్ధరాత్రి రెండున్నర మూడు గంటల మధ్యని ప్రజల కోసం పడవలో బోట్లో తిరుగుతూ టార్చ్ లైట్లతో లేపి ఫుడ్ అందిస్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రాత్రి జూమాలో కోనసీమలో తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు రాజమండ్రి కేంద్రంగా పెట్టుకుని సెక్రటరియట్ మొత్తం తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా సెటరేట్ అయ్యే వరకు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి నుంచి జరగలేదు. అంటే మొత్తం ప్రభుత్వం అంతా రాజమండ్రిలో ఉంది. తర్వాత హుద్హుద్ వచ్చింది. హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు నైట్ రోడ్డు మీద చెట్లు పడిపోతే ఆవేళ మేమందరం ఉన్నాం. అప్పటికప్పుడు క్లియర్ చేసుకుని ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళిపోయి విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగలు కూర్చుని ఫార్టీ ఎయిట్ అవర్స్లో ప్రజలందరికీ కూడా కరెంట్ అవనండి, మంచినీళ్ళు అవనండి, భోజన సదుపాయాలని అన్నీ కూడా బ్రహ్మాండంగా చేశారు ఇమీడియట్గా. అక్కడే వైజాగ్లో సెక్రటరియట్ పెట్టుకుని ఆ హుద్హుద్ తుఫాన్ కంప్లీట్ చేశారు. అలాగే ఇప్పుడు ఆ వయసులో ఉన్న వ్యక్తి అధికారులకు అప్పచెప్పి ఇంట్లో పడుకుంటారు ఎవరన్నా వేరే వాళ్ళు అయితే. కానీ అది చంద్రబాబు నాయుడు, వేరే వాళ్ళు కాదు. మరి ఆయన అంత రిస్క్ చేస్తూ సెక్యూరిటీ అసలు వెళ్ళడానికి వీలు లేదండి, మీరు పడవ ఎక్కడానికి బోట్ ఎక్కడానికి వీలు లేదన్నా సరే నాకంటా ప్రజల ప్రాణాలే ముఖ్యం, నా ప్రాణం కంటా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ పని చేసి తీరు చూస్తుంటే అసలే ఈ యావత్ భారతదేశంలోనే ప్రపంచంలోనే కూడా అందరూ ఆశ్చర్యపోయి సిగ్గుపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారితో సమానంగా మేము మనం ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు ఎందుకు పనిచేయలేదు అన్న ఫీలింగ్లో నాయకులు ఉంటున్నారు. అంచేత మేము కూడా విజయవాడ సోదరులకి, మరి తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ సంస్కృతి ఉంది. ఎక్కడన్నా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు నిన్నటికి ముఖ్యమంత్రి అయ్యి ముప్పై సంవత్సరం పూర్తయింది. ఇదే పిఠాపురాన్ని మేము ఐదు వేలు పదివేల మందితో బ్రహ్మాండమైన ర్యాలీ పెట్టుకుని చేసుకుందాం అనుకున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ కూడా ఈ వరదల్లో బాధలో ఉన్నారు, ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దన్నారు.
ఈవేళ ఈ అమరావతి మన విజయవాడలో జరిగిన వాతావరణం చూసి, ఆ ఇబ్బందికర పరిస్థితులు చూసి తెలుగుదేశం పార్టీ పిఠాపురం నుంచి నాలుగు టన్నులు కూరగాయలు, సుమారు రెండు లక్షల రూపాయలు విలువైన కూరగాయల్ని తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఈరోజు పిఠాపురం నుంచి అక్కడికి మేము పంపుతున్నాం. ఇది ఇక్కడ ఉపయోగించుకుంటారు. మరి త్వరలోనే విజయవాడ ప్రజలందరూ కూడా మరి మామూలు జీవితంలోకి రావాలని, మా చంద్రబాబు నాయుడు గారికి నిండి నూరేళ్లు పురోహితగా అమ్మవారు ఆయుష్ ఇచ్చి ఇదే విధంగా ప్రజల సేవ చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు పనిచేయాలని, అదేవిధంగా లోకేష్ గారు కూడా తండ్రికి వెన్ను దన్నుగా ఉండి ఈ కార్యక్రమాల్లో మరి అందరూ పాల్గొనాలని చెప్పి, మరి కూటమి ప్రభుత్వంలో ఉన్న అన్ని పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి విన్నవించుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు గారికి నిండు నూరేళ్ళు ఆ భగవంతుడు ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.